నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. పెరుగుతున్న కొత్త మిర్చి రాబడులు, జోరుగా నిల్వ మిర్చి విక్రయాలు. దేశంలోని దక్షిణాది ప్రాంతాలతో పాటు ఇతర అన్ని మిర్చి ఉత్పాదక రాష్ట్రాలలో కొత్త సరుకు రాబడులు జోరుగా ఉన్నాయి. మరియు అన్ని మార్కెట్లలో కలిసి గత వారంలో కొత్త పాత సరుకు కలిసి సుమారు 8 లక్షల బస్తాలు రాబడి అయినట్లు మరియు జనవరి మొదటి వారం నుండి రాబడులు మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు వ్యాపారులు అభిప్రాయపడుతున్నారు. తద్వారా ఆంధ్ర, తెలంగాణలలోని మారుమూల గ్రామాల నుండి కొందరు నిల్వ వ్యాపారులు శీతల గిడ్డంగుల నుండి మహారాష్ట్రలోని నాగ్పూర్, అకోలా, పూణే, ముంబై, ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్, లక్నో, ఆగ్రా, ఢిల్లీ, కోల్కత్తా మరియు రాజస్థాన్లోని జైపూర్, జోధ్పూర్, బికనీర్, భిల్వాడా లాంటి మార్కెట్లలో సరుకు విక్రయించేందుకు ఎగుమతి చేస్తున్నారు. ఎందుకనగా ఉత్పాదక ప్రాంతాలలో సరుకు సేద్యం తగ్గినప్పటికీ సానుకూల వాతావరణం వలన పంట మెరుగ్గా ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల అభిప్రాయం. గుంటూరు మార్కెట్లో గత వారం 40 నుండి 45 వేల బస్తాల కొత్త మిర్చి రాబడి కావడంతో పాటు మహారాష్ట్రలోని నాగ్పూర్, నందూర్బార్ ప్రాంతాలలో 25 నుండి 30 వాహనాలు, మధ్యప్రదేశ్లో 70 నుండి 75 వేల బస్తాలు, గుజరాత్లో 8 నుండి 10 వేల బస్తాలు, కర్ణాటకలో 55 వేల బస్తాలు మరియు హైదరాబాద్లో 1000 బస్తాలు, ఖమ్మంలో 500 బస్తాలు, వరంగల్లో 350 బస్తాలు మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో సుమారు 15 నుండి 20 వేల బస్తాలు కలిసి 2 లక్షల బస్తాల కంటే అధికంగా కొత్త మిర్చి రాబడి అయినట్లు సమాచారం. గత వారం ఆంధ్రప్రదేశ్లోని శీతలగిడ్డంగుల నుండి సుమారు 4,50,000 నుండి 5 లక్షల బస్తాలు, కర్ణాటకలో 35 నుండి 40 వేల బస్తాలు, ఖమ్మంలో 40,000, వరంగల్లో 35 నుండి 40 వేల బస్తాలు, హైదరాబాద్లో 3 నుండి 4 వేల బస్తాలు మరియు జగదల్పూర్లో 5 నుండి 6 వేల బస్తాలు కలిసి సుమారు 5 నుండి 6 లక్షల బస్తాల సరుకు రాబడి అయినట్లు సమాచారం. గుజరాత్లోని రాజ్కోట్లో ప్రతిరోజు 300 నుండి 400 బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా, సానియా రకం 11,000 నుండి 12,500, మీడియం 8,000 నుండి 9,250, తాలూకాయలు 2,500 నుండి 4,500 మరియు మహారాష్ట్రలోని నాగ్పూర్లో సోమవారం నాడు 20 నుండి 25 వాహనాల కొత్త మిర్చి రాబడి కాగా, తేజ 13,500 నుండి 15,500, మీడియం 8,000 నుండి 9,000. నందూర్బార్లో 5 నుండి 6 వేల క్వింటాళ్ల సరుకు రాబడి కాగా, నిమ్ము రకం తేజ సరుకు 4,000 నుండి 4,500, మీడియం 3,000 నుండి 3,500 ధరతో వ్యాపారమైంది.
గత సోమవారం నుండి శుక్రవారం వరకు గుంటూరు మార్కెట్ యార్డుకు శీతల గిడ్డంగుల నుండి 2,55,000 బస్తాలు మరియు పరిసర ప్రాంతాల నుండి 90,000 బస్తాలు కలిసి సుమారు 3,45,000 బస్తాల సరుకు రాబడి కాగా 2 లక్షల బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో డీలక్స్ రోమీ రకం 1,000 పెరగగా మిగతా అన్ని రకాల ధరలు స్థిరంగా ఉన్నాయి. ఎందుకనగా మార్కెట్ యార్డులో గత ఏడాది నిల్వ సరుకు సుమారు 40% అమ్మకానికి వస్తోంది. తద్వారా మసాలా తయారీదారులు తమ అవసరానికి అనుగుణంగా సరుకు కొనుగోలు చేస్తున్నారు. అంతేకాకుండా వచ్చే నెల నుండి కొత్త మిర్చి రాబడులు పెరిగే అవకాశం ఉన్నట్లు సమాచారం. గుంటూరు మిర్చియార్డులో కొత్త మిర్చి రాబడులు పెరుగుతున్నాయి. అయితే కర్నూలు, ఎమ్మిగనూరు, గద్వాల, మహబూబ్నగర్ పరిసర ప్రాంతాల మార్కెట్ల నుండి సుమారు 60% మీడియం రెయిన్టచ్ సరుకు అమ్మకానికి వస్తున్నది. 43,000 బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా 40,000 బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో డిడి 341 రకాలలో 1,000, తేజ, తేజ తాలుకాయలు, సీడ్ తాలుకాయలు 500 రూపాయలు వృద్ధి చెందాయి. గుంటూరు మార్కెట్లో శీతల గిడ్డంగులలో నిల్వ అయిన తేజ 12,000 నుండి 16,000, డీలక్స్ 16,200 నుండి 16,500, అత్యధిక సరుకు 14,500 నుండి 16,000, బాడిగా 355 9,000 నుండి 11,500, సింజెంటా బాడిగా 5531 9,000 నుండి 13,000, డిడి 10,000 నుండి 13,000, 341 10,000 నుండి 15,000, డీలక్స్ 15,500 నుండి 16,000, నెంబర్ 5 10,000 నుండి 14,000, డీలక్స్ 14,500 నుండి 15,000, 273 కుబేరా 9,000 నుండి 11,000, 334 సూపర్ 10 నాణ్యమైన సరుకు 13,500 నుండి 15,000, డీలక్స్ 15,500, మీడియం, మీడియం బెస్ట్ 11,000 నుండి 13,000, ఆర్మూరు 10,000 నుండి 12,000, స్పార్క్ మరియు షార్క్ 12,000 నుండి 14,000, డీలక్స్ 14,500 నుండి 15,000, రోమి రకం 13,000 నుండి 15,500, డీలక్స్ 15,600 నుండి 16,000, బాడిగ 2043 9,000 నుండి 12,000, డీలక్స్ 12,500, క్లాసిక్ 8,000 నుండి 11,000, బుల్లెట్ మరియు బంగారం 9,000 నుండి 13,500, బిఎఫ్ 6,500 నుండి 8,500, తాలుకాయలు తేజ 7,000 నుండి 8,000, ఇతర రకాలు 3,500 నుండి 6,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
గుంటూరు మార్కెట్లో తేజ కొత్త సరుకు 13,000 నుండి 16,000, డీలక్స్ 16,200 నుండి 16,500, డిడి 12,500 నుండి 15,000, డీలక్స్ 15,500, సింజెంటా బాడిగా 5531 రకాలు 10,000 నుండి 13,000, సువర్ణ బాడిగా 10,000 నుండి 12,000, 341 రకం 13,000 నుండి 16,000, డీలక్స్ 16,500, ఆర్మూరు బాడిగా 355 10,000 నుండి 12,000, సీడ్ రకాలు మీడియం 8,000 నుండి 11,000, తాలూకాయలు తేజ 8,000 నుండి 10,000, డీలక్స్ 10,500 నుండి 11,000, ఇతర రకాలు 4,500 నుండి 7,000, డీలక్స్ 7,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఖమ్మంలో గత వారం 500 బస్తాల కొత్త మిర్చి రాబడిపై తేజ నాణ్యమైన సరుకు 15,849, తాలుకాయలు 7,000 నుండి 8,000 మరియు 38,000 బస్తాలు శీతలగిడ్డంగల సరుకు అమ్మకం కాగా తేజ నాణ్యమైన సరుకు 16,700, మీడియం 15,000 నుండి 16,000, తాలుకాయలు 7,500 ధరతో వ్యాపారమైంది. గత వారం వరంగల్లో 350 బస్తాల కొత్త మిర్చి రాబడిపై తేజ 15,561, తేజ తాలుకాయలు 6,500 నుండి 8,500 మరియు 40 నుండి 45,000 బస్తాల ఎసీ సరుకు అమ్మకంపై తేజ నాణ్యమైన సరుకు 13,000 నుండి 15,500, వండర్ హాట్ 11,000 నుండి 13,000 మరియు 341 రకం 12,000 నుండి 14,500, దీపిక 120,000 నుండి 14,200, 5531 రకం 11,000 నుండి 12,000 మరియు 1048 నెంబర్ 5 రకం 12,000, టమాటా 12,000 నుండి 20,000 ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్కు మహబూబ్ నగర్, గద్వాల ప్రాంతాల నుండి 8 నుండి 9 వేల బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా సీడ్ క్వాలిటీ నిమ్ము సరుకు 8,000 నుండి 12,000, తేజ 12,000 నుండి 15,000, ఆర్మూర్ రకం 10,000 నుండి 11,500 మరియు 1081 రకం 9,000 నుండి 12,000, 341 రకం 9,000 నుండి 14,000, తాలుకాయలు తేజ 6,000 నుండి 7,500, తాలుకాయలు 3,000 నుండి 5,500 మరియు 3,000 బస్తాల ఎసి సరుకు అమ్మకంపై తేజ నాణ్యమైన సరుకు 14,000 నుండి 15,000, ఆర్మూర్ 10,500 నుండి 12,000, సింజెంటా రకం 10,000 నుండి 12,000, సూపర్ 10 10,000 నుండి 14,000, డిడి 341 10,000 నుండి 13,000, 273 రకం 10,000 నుండి 12,000 మరియు 2043 రకం 10,000 నుండి 12,000, తాలుకాయలు సీడ్ 4,000 నుండి 5,000 ధరతో వ్యాపారమైంది.
కర్ణాటకలోని బ్యాడిగిలో సోమ, గురువారాలలో కలిసి 50 నుండి 55 వేల బస్తాల కొత్త మిర్చి రాబడిపై డబ్బీ రకం 28,000 నుండి 34,500, 5531 నాణ్యమైన సరుకు 9,500 నుండి 13,000, కెడియల్ డీలక్స్ 28,000 నుండి 32,000, బెస్ట్ కెడియల్ 18,000 నుండి 25,000, మీడియం 6,500 నుండి 8,500, 2043 రకం 10,000 నుండి 13,000, 5531 తాలు 5,500 నుండి 7,500, కెడియల్ తాలు 2043 తాలు రకాలు 2,500 నుండి 4,000 మరియు 30 నుండి 35 వేల బస్తాల ఎసి సరుకు రాబడిపై 18 నుండి 20 వేల బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో డబ్బీ 20,000 నుండి 25,000, మీడియం 16,000 నుండి 18,500, కెడియల్ డీలక్స్ 19,000 నుండి 21,000, నాణ్యమైన సరుకు 14,000 నుండి 16,000, 2043 10,500 నుండి 13,500, 5531 9,500 నుండి 12,500, తాలుకాయలు సీడ్ 5,000 నుండి 7,000 ధరతో వ్యాపారమైంది. సింధనూర్లో మంగళవారం నాడు 5,000 బస్తాల కొత్త మిర్చి రాబడిపై తేజ 11,000 నుండి 13,000, 2043 డీలక్స్ 12,000 నుండి 14,000, 5531 10,000 నుండి 12,000, కెడియల్ 23,000 నుండి 23,600, తాలు 4,000 నుండి 6,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని బేడియాలో గత వారం 43 నుండి 45 వేల బస్తాల మిర్చి రాబడిపై మహీ ఫుల్ కట్ 15,000 నుండి 17,500, మీడియం 14,000 నుండి 15,000, తొడిమే సరుకు 12,000 నుండి 14,000, మీడియం 11,000 నుండి 12,000, ఫుల్ కట్ తాలు 7,800 నుండి 8,500, తొడిమే సరుకు తాలుకాయలు 5,500 నుండి 6,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మరియు ధామనోద్, ఇండోర్, కుక్షి ప్రాంతాల మార్కెట్లలో కలిసి 20 నుండి 25 వేల బస్తాల సరుకు రాబడి కాగా మహీ 15,500 నుండి 16,500, మీడియం 11,500 నుండి 12,000, లాల్ కట్ 8,000 నుండి 8,500, తాలుకాయలు 5,500 నుండి 6,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్లో శుక్రవారం నాడు 55 బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా తేజ 16,000 మరియు 3 నుండి 4 వేల బస్తాల ఎసి సరుకు అమ్మకంపై తేజ 13,000 నుండి 15,500, 4884 10,000 నుండి 12,000, తాలుకాయలు తేజ 7,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.